హలో అందరికీ, welcome back to our channel Jyothitrends. అందరికీ ఇష్టమైన ఆవకాయనైతే ఇప్పుడు మనం చేసేద్దాం. నేనైతే పచ్చడికి కావాల్సిన మామిడికాయలనైతే స్వయంగా కట్ చేశాను. కొంచెం క్వాంటిటీ ఆవకాయ కాబట్టి ఇలా నేనే కట్ చేశాను. మనం నీట్గా తుడిచిపెట్టుకున్న మామిడికాయలనైతే కట్ చేసేసుకొని ఒక పక్కకి తీసేసుకోవాలి. మనం ఆవకాయకు తీసుకునే మామిడికాయలు అయితే చాలా పులుపుగా ఉండాలి, అలాగే గట్టిగా ఉండాలి. మెత్తగా ఉండి కొంచెం తీయగా ఉంటే మాత్రం పచ్చడి నిల్వ ఉండదు, అలాగే టేస్ట్ కూడా రాదు. ఇంకా ఈ ఆవకాయ కోసం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అయితే అన్నీ డీటెయిల్డ్గా చూపిస్తాను చూడండి. చాలా ఈజీగా చేసుకునే ఈ ఆవకాయనైతే ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత లోపల ఉన్న జీడిని అలాగే చిన్న పొరలు ఉంటాయి కదా, అవి తీసేసి క్లీన్ చేసేసుకోవాలి. చాలా తక్కువ ప్రాసెస్లో అన్ని ఇంగ్రీడియంట్స్ వేసి ఈజీగా చేసుకునే ఆవకాయ అయితే అందరికీ చాలా ఇష్టం కదా. ముద్దపప్పు, ఆవకాయ, నెయ్యి ఈ కాంబినేషన్ అయితే మీలో ఎంతమందికి ఇష్టం కామెంట్లలో చెప్పేసేయండి. అలాగే మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఆవకాయలోకి కావాల్సిన పదార్థాలు అయితే ఫస్ట్ వెల్లుల్లి, ఆ తర్వాత ఆవాలు. ఆవ పొడి అనేది అయితే ఈ ఆవకాయకి మెయిన్ ఇంగ్రీడియంట్ అన్నమాట. తర్వాత కల్లుప్పు. ఈ కల్లుప్పుని అయితే మిక్సీ పట్టేసుకొని మెత్తగా పౌడర్ చేసి పెట్టేసుకోండి. అలా పౌడర్ చేసి పెట్టుకుంటేనే మనకు ఉప్పు అనేది కరిగిపోయి త్వరగా అది ఆవకాయలో మెల్ట్ అవుద్ది. అలాగే ఆవాలని గ్రైండ్ చేసుకోండి. మెత్తగా గ్రైండ్ చేసుకుంటే ఈ పొడి అన్నది బరకగా ఉండకూడదు, మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. తర్వాత వెల్లుల్లిని కూడా కొన్ని పక్కన పెట్టేసి హాఫ్ మాత్రం మిక్స్ చేసుకోండి. అలాగే ఆయిల్ని వేడి చేసుకొని కొంచెం చల్లారినాక ఆవాలు వేసుకోండి. అలాగే కొంచెం వెల్లుల్లి మనం పక్కకు దంచి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసి కలిపేసేయండి. ఆయిల్ బాగా వేడున్నప్పుడు కాకుండా కొంచెం చల్లారినాక చేసుకుంటే అదైతే మాడిపోకుండా ఉంటుంది. బాగా వేడిలో వేసినప్పుడు అదైతే మాడిపోయి స్మెల్ అయితే బాగా రాదు. అలాగే కొన్ని మెంతులు వేసుకోండి పోపులో. మెంతులు వేసేసుకొని కలిపేసుకోండి. వెల్లుల్లిని లైట్గా ఫ్రై చేసుకుంటే ఆ అరోమా ఫ్లేవర్ అయితే చాలా బాగా వస్తుంది. అలాగే కొంచెం హింగ్ వేసుకోండి. హింగ్ వేసుకుంటే ఏంటంటే టేస్ట్తో పాటు పచ్చడి నిలువ అనేది బాగుంటుంది, కలర్ చేంజ్ కాకుండా ఉండడానికి బాగుంటుందన్నమాట. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. అన్నీ ఇలా మిక్స్ చేసేసుకొని ఇంకా పూర్తిగా చల్లారనివ్వండి. నెక్స్ట్ మనం కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలలో అయితే మనం గ్రైండ్ చేసుకున్న ఆవ పౌడర్, అలాగే కారం పొడి పౌడర్ కూడా ఆ బౌల్‌తో తీసేసుకోండి. మనం ఇదే బౌల్‌తో 3 మామిడికాయ ముక్కలనైతే తీసుకున్నాము. ఇక సాల్ట్ అనేది రుచికి సరిపడా వేసుకోండి. ఆవకాయలలో అయితే కంపల్సరీ మనకి సాల్ట్ అనేది కొంచెం ఎక్కువనే పడుతుంది. ఇక నెక్స్ట్ మనం పక్కన తీసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బల్ని అందులో వేసేసేయండి. ఇలా అన్నీ వేసి తర్వాత జీలకర్ర మెంతులని వేయించుకొని పౌడర్ చేసుకున్న పౌడర్‌నైతే కొంచెం వేసుకోండి. దీంతో టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. అలాగే కొంచెం పచ్చి నూనెని, అంటే మనం ఇందాక వేడి చేసాం కదా! అది కాక మనం కొంచెం పచ్చి నూనెని కూడా ఇందులో వేసి కలుపుకుంటే దీంతో చాలా మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇలా పూర్తిగా అన్నీ వేసిన తర్వాత చక్కగా కలిపేసుకోండి. మామిడికాయ ముక్కలకి కారం, ఆవపొడి అన్నీ మంచిగా కలిసేలా కలుపుకోండి. అంతా చాలా బాగా ఈ మామిడికాయ ముక్కల్ని కలుపుకున్న తర్వాత మనం ఏదైతే పోపు చేసుకొని పెట్టుకున్నాం కదా! పక్కన పెట్టిన ఆ పోపునైతే మనం ఇందులో కలుపుకొని చక్కగా కలిపేసుకోవాలి. ఎంతో రుచికరమైన ఆవకాయ అయితే రెడీ అయిపోయింది.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసమైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.